డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube ప్రేక్షకులకు నమస్కారం. మన ఛానల్ ద్వారా ముఖ్యంగా దంత వైద్యానికి సంబంధించి పలు వినూత్నమైన అంశాలను ఎప్పటికప్పుడు తీసుకొచ్చి మనకు చక్కగా వివరిస్తున్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ డాక్టర్ చల్లా చైతన్య గారు. వారు ఈరోజు మరొక విభిన్నమైన అంశంతో ముందుకొచ్చారు. అదేంటంటే ముఖ్యంగా senior citizens, వయోవృద్ధుల్లో దంత వైద్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశాన్ని గురించి మనతో చర్చించేందుకున్నాను. ముందుగా వారిని మనం స్వాగతిద్దాం. నమస్కారం చైతన్య గారు.
నమస్తే sir.
మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రొటీన్ అంశాలు కాకుండా సరికొత్తగా వినూత్నమైన అంశాలను తీసుకొచ్చి ప్రేక్షకులకి ఈ అంశాల పట్ల అవగాహన కల్పిస్తున్నారు సార్. ముందుగా దానికి అభినందనలు తెలియజేయాలి సార్.
Thank you.
ఈరోజు senior citizens గురించి మాట్లాడుకుందాం సార్. వయోవృద్ధులు, ఈ senior citizens తరచుగా ఎదుర్కొనేటువంటి దంత సమస్యలు ఏంటో తెలియజేయగలను సార్. అదేవిధంగా ఆ వయసులో వచ్చేసరికి, ముఖ్యంగా డెబ్బైలు ఎనభైలు వచ్చేసరికి దంత సమస్యలు ఈ తక్కువ వయసులో వాళ్ళతో పోలిస్తే కనుక వీళ్ళకి దంత సమస్యలు అధికంగా ఉండటానికి లేదా కండిషన్స్ ఇంకొంచెం వరుసగా ఉండటానికి గల కారణాలు, ఈ రెండు అంశాలు ఈ ప్రశ్నలో కవర్ చేయగలరు sir.
Definitely sir. So first of all ఏంటంటే మీరు అన్నట్టు మనకి సీనియర్ సిటిజన్స్లో ఏర్పడేటటువంటి ఇబ్బందులు ఏంటి అని తెలుసుకోవాలి సార్. అది వెరీ కామనే, ఈవెన్ యంగ్ ఏజ్ కానీ లేకపోతే మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళకి కూడా ఉండే సమస్యలు కూడా. బట్ వీళ్ళకి ఏంటంటే అవి కొంచెం హై ఎండ్లో వస్తాయి అన్నమాట సార్. అంటే ఒక్కొక్కసారి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో కూడా కొన్ని చేయించుకున్న ట్రీట్మెంట్స్ సరైన మెయింటెనెన్స్ లేకపోతే అవి మళ్ళీ రీఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రొవైడెడ్ సరైన ఇన్ఫెక్షన్ సరైన జాగ్రత్తలు పాటించకపోతే కనుక డెఫినెట్గా ఈ రీఇన్ఫెక్ట్ అయ్యి ఇబ్బందులు పడేటటువంటి కండిషన్స్ ఏర్పడుతుంది సార్. సో జనరల్గా మనకు వచ్చే ఏంటి ఫిల్లింగ్స్ ఊడిపోవటం కానీ లేకపోతే టూత్ డికేస్, మెయిన్గా గమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి సార్. అన్నిటికన్నా వెరీ ఇంపార్టెంట్ పెద్దవాళ్ళు ఏంటంటే పళ్ళు లేకపోవటం. అంటే ఒకనొక టైంలో ఒక సైడ్ పోతే ఇంకో సైడ్ నవ్వటం అనేది సహజంగా మనం వింటూ ఉంటాము. అందువల్ల పళ్ళు పెట్టించుకోవడం అనేది జనరల్గా మనం దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఏంటంటే పళ్ళు లేకపోవడం అన్న కండిషన్ ఏర్పడుతుంది. సో ఇలాంటి సమస్యలు వస్తాయి. సేమ్ టైం మీరు అన్నట్టు వాటి కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి అని, ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ not only the dental sir, medical conditions మెయిన్గా ప్రివేల్ అవుతూ ఉంటాయి. ఎట్లా డయాబెటీస్ కానీ, కార్డియాక్ కానీ, B P, thyroid, whatever it is, వాళ్ళకున్న ఇబ్బందులను బట్టి ఇవన్నీ ఏంటంటే ఈ డెంటల్ ట్రీట్మెంట్ కానీ ఈ డెంటల్ కండిషన్స్ని ఎన్హాన్స్ చేస్తాయి వాటికి ఉన్న ఇబ్బందులు అనేవి. సో ఆబ్వియస్లీ మా మల్టిపుల్ మెడికేషన్స్ అనేవి వాడతారు. ఆ మెడికేషన్స్ వాడినప్పుడు మనకి డ్రై మౌత్ అనేది కుదు అవుతుంది సార్ నోట్లో. ఆ డ్రై మౌత్ ఏర్పడినప్పుడు ఏంటంటే సెలైవా అనేది రెడ్యూస్ అయిపోతుంది. సో సెలైవా అనేది మనకి చాలా ఇంపార్టెంట్ సార్ నోట్లో, ఎందుకంటే దంత సంరక్షణకి. సో ఈ మల్టిపుల్ మెడికేషన్స్ వలన సెలైవా తగ్గిపోవటం వలన డ్రై మౌత్ ఏర్పడి ఇంకాస్త బ్యాక్టీరియా ఇంకాస్త ప్రొడ్యూస్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి కండిషన్స్ అవాయిడ్ చేయడం కోసం కొంచెం జాగ్రత్తలు పాటిస్తే బెటర్ సార్.
ఇప్పుడు మీరు చెప్పారు సార్, తరచుగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పారు. అదేవిధంగా వయసు పెరిగే కొద్దీ ఈ దంత సమస్యలు తీవ్రత పెరుగుతూ వస్తుందని చెప్పారు సార్. కాన్సిక్వెన్సెస్లో కూడా ఇప్పుడు మీరు డ్రై మౌత్ గురించి చెప్పారు సార్. అదేవిధంగా సార్, ఈ పళ్ళు మీరు అన్నారు, పళ్ళు పూర్తిగా ఊడిపోవటం వల్ల వాళ్ళు తీసుకునే ఆహారం సరిగ్గా నమలలేకపోవటం వల్ల, లేదా ఆ ఆహారం సరిగ్గా తీసుకోలేకపోవటం వల్ల ఒకటి మాల్ అబ్జార్ప్షన్ అన్నా జరుగుతుంది, రెండోది ఏదైనా మాల్ న్యూట్రిషన్ అన్నా జరిగి వీళ్ళు సరైన న్యూట్రియంట్స్ నమలలేరు కాబట్టి సరైన న్యూట్రియంట్స్ లేకపోవటం వల్ల, వీళ్ళు లిక్విడ్ డైట్ తీసుకుంటాం వల్ల, మళ్ళీ ఆ ఫైబర్ డైట్ మిస్ అవ్వటం వల్ల constipation రావడానికి అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్లీ yes
ఇట్లా ఒకదానికొకటి లింక్ లింక్ అయి ఉండటం వల్ల ఇండైజెషన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
link up అయ్యి ఉంటాయి సార్.
ఎందుకంటే మళ్ళీ రిలేవెంట్గా ఇప్పుడు సెలైవాతో మీరు అన్నారు సెలైవా చాలా ముఖ్యమని. ఆ సెలైవాలో ఉండే ఎంజైమ్స్ మనకి డైజెషన్ మన స్టొమక్ నుంచి వచ్చే ఎంజైమ్స్తో మిక్స్ అయిన తర్వాత మనకి ఫుడ్ డైజెస్ట్ అవుతుంది.
అవును అవును
అక్కడ కూడా కాంప్రమైజ్ ఇండైజెషన్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు సార్.
ఎగ్జాక్ట్లీ సార్. మీరు అన్న మీరు ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు సార్. ఏంటంటే దానికి సింపుల్ లైన్ డెంటల్ కమ్యూనిటీలో చెప్పేది అంటే నోటి ఆరోగ్యమే శరీర ఆరోగ్యం అంటాం.
చేసాం
సో డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ నోటి ఆరోగ్యం బాగుంటే శరీర ఆరోగ్యం డెఫినెట్గా కొంత ఎన్హాన్స్ అవుతుంది సార్.
అవును సార్.
అట్లా
సార్ ఇప్పుడు మనం చెప్పారు, సమస్యలు చెప్పారు, ఆ సమస్యల పట్ల మనం అలసత్వం వహిస్తే వచ్చే ఇబ్బందులు చెప్పారు. ఇప్పుడు అసలు ఈ సమస్యల బారిన పడకుండా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు, ప్రివెంటివ్ కేర్ తీసుకుంటే కనుక senior citizens ఇలాంటి దంత సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు సార్?
సార్. డెఫినెట్లీ సార్. అది దంత సంరక్షణ అనేది వెరీ కామన్ సార్, అందరికీ చెప్పేవే. కాకపోతే వీళ్ళలో ఇంకొంచెం ఎక్స్ట్రా ఒకటి రెండు పాయింట్స్ యాడ్ చేయాల్సి ఉంటుంది sir. Brushing twice a daily అంటాము. So flossing should be done, అంటే దారం పెట్టి చేసుకోవటం అనేది, తిన్న వెంటనే తిన్న వెంటనే మంచినీళ్ళతో పుక్కిలించటం, ఇవన్నీ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ నేను యాడ్ చేయాలనుకుంది ఏంటంటే, ఒకనొక ఏజ్ వచ్చిన తర్వాత ఏముందిలే సిక్స్ మంత్స్కి ఒకసారి విజిట్ మళ్ళీ ఏం వెళ్తాంలే బాగానే ఉంది కదా అని ఒక కైండ్ ఆఫ్ నిర్లక్ష్యపు ధోరణి అవ్వచ్చు, లేదా బద్ధకం అవ్వచ్చు, లేదా వారికి ఉన్న ఇతరత్ర మెడికల్ ఇబ్బందులు అవ్వచ్చు. వాటి వల్ల ఏంటంటే కొంచెం ఇంకాస్త పెరుగుతాయి సార్ ఇబ్బందులు అనేవి. సో అలాంటివి అవాయిడ్ చేయాలి. రెండోది stay hydrated sir. Either it is వింటరా సమ్మరా అనేది పక్కన పెడితే పెద్దవాళ్ళు ఆ డ్రై మౌత్ కండిషన్ని అవాయిడ్ చేయడానికి వాళ్ళు వాడే మెడికేషన్స్ వలన కొంచెం ఎప్పటికప్పుడు హైడ్రేటెడ్గా ఉంటే కనుక కొంచెం అవాయిడ్ చేసుకోవచ్చు సార్. అట్లా ఎగ్జాక్ట్లీ అంతే సార్.
నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలని ఒక ఫార్ములా చెప్తున్నారు సార్ ఇవాళ రేపు, మరి అది ఎంతవరకు సైంటిఫికల్లీ ప్రూవ్ అయినా నాకు తెలీదు.
Body weight divided by twenty వేసుకోమంటున్నారు sir.
Sir.
ఇప్పుడు నా బరువు అరవై కిలోలు అనుకోండి సార్, డివైడెడ్ బై ట్వంటీ మూడు అంటే నేను మూడు లీటర్లు తాగాలి. If someone is eighty K G weight అనుకోండి, eighty divided by twenty four litres. Somebody is hundred K G, hundred divided by twenty five litres water. ఇట్లా వాళ్ళ body weight divided by twenty చేసి ఆ నంబర్ ఎంత వస్తుందో అన్ని లీటర్ల వాటర్ తాగాలని చెప్పేది ఒక మా యోగాలో కూడా ఒక instructor చెప్పినాను.
Yes sir, it is proved. Yes yes sir. So something like B M I sir, body mass index calculate చేసుకొని చేసుకోవాలి.
Very nice. Okay, index sir. ఇప్పుడు సార్ డైట్కి సంబంధించి ఒక అంశం స్పృశించాం ఆల్రెడీ.
Exactly.
ఈ డెంటల్ హెల్త్లో సార్ ముఖ్యంగా senior citizens తీసుకుంటే కనుక ఆహారం ఎలాంటి పాత్ర పోషిస్తుంది sir?
Simple sir, diet అనేది very crucial at any age, but especially senior సిటిజన్స్లో ఏంటంటే కైండ్ ఆఫ్ కాల్షియం డైట్ ఎక్కువ తీసుకోవాలి సార్. Because ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఎముకకి సంబంధించిన ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఈ దంత దంతాలకు సంబంధించి మెయిన్గా మాకుండేది రెండు ఎముకలు, ఈ మ్యాగ్జిల్లా అంటాము, దీన్ని మ్యాండిబుల్ అంటాం. సో ఆబ్వియస్లీ ఆ రెండిట్లో కాల్షియం ఎక్కువ ఉంటే కనుక సో ఉండే దంతాలు కూడా ఇంకొంచెం పరిరక్షణతో బాగుంటాయి సార్. అదొకటి. ఇంకా సేమ్ టైం మనకు షుగర్ తక్కువ తీసుకోవటం, ఆల్కహాల్ లిమిట్ చేసుకోవటం, లేకపోతే టొబాకో చూయింగ్, వీటిని అన్నీ అవాయిడ్ చేసుకుంటే కనుక అలాంటి డైట్ రెస్ట్రిక్షన్స్ అనేవి పాటిస్తే మనం చేసిన ట్రీట్మెంట్ సక్సెస్ రేట్స్ అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి sir.
Okay sir. Sir ఇప్పుడు మీరు మీరు వచ్చే మీ రోగులకు కావచ్చు లేదా పేషెంట్స్కి కావచ్చు ఇచ్చే ట్రీట్మెంట్స్ కావచ్చు, డెంటల్ ప్రొసీజర్స్ కావచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దాదాపు ఒకే ప్రొసీజర్ ఉంటుంది. ఇది మనం గమనించేటట్లయితే సార్ సీనియర్ సిటిజన్స్లో ఇది అంత నార్మల్ ఇండివిజువల్స్తో పోలిసినంత ఎఫెక్టివ్గా ఉంటాయా, అంత సేఫ్గా ఉంటాయా sir?
Sir definitely hundred and ten percent safe అనే చెప్పాలి సార్. కాకపోతే ఇక్కడ చిన్న మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే చిన్న పిల్లల్లో ఎవరైతే పది పన్నెండేళ్ళ లోపల వాళ్ళకి ట్రీట్ చేసే జాగ్రత్తలు ఎలా తీసుకుంటామో సేమ్ ఒక seventy or eighty years plus వాళ్ళకి ఆల్రెడీ మెడికల్లీ కొంత ఇబ్బందులు పడిన వాళ్ళకి ఏంటంటే సేమ్, ఎందుకంటే pain tolerance almost equal to kids లాగా ఉంటుంది సార్. అది కిడ్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఆల్మోస్ట్ పెయిన్ టాలరెన్స్ ఒకటే ఉంటుంది. సో చిన్నపిల్లల్లో మనం ఎంత జాగ్రత్తగా నీడిల్ గుచ్చడం కానీ ట్రీట్మెంట్స్ చేస్తామో అంతే జాగ్రత్తగా వీళ్ళకి కూడా చేస్తే they will feel more comfortable sir. Of course provided కొంతమంది బ్లడ్ థిన్నర్స్ వాడతారు, కొంతమంది ఇతర ఇతర మెడికేషన్ వాడతారు. మాకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు మెడికల్ కన్సర్న్ తీసుకొని definitely we have to go through the such kind of procedure sir.
Very nice sir. ఇప్పుడు వయోవృద్ధులను తీసుకుంటే సార్ డెంచర్స్ అసలు ఆ వయసు వాళ్ళకి ఏ మేరకు అవసరం సార్? ఒకవేళ డెంచర్స్ అవసరం అయితే కనుక వాటిని ఏ విధంగా వాళ్ళు పరిరక్షించుకోవాలి సార్? ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి సార్ డెంచర్స్ వాడిన వాళ్ళు సార్? ఇది చెప్పగలరా సార్?
Yes sir, ఈ డెంచర్స్ విషయం అనేది చాలా చాలా important point sir. Definitely we have to mention. ఏంటంటే డెంచర్స్ చాలామంది పెట్టించుకున్నాము అంత బాగానే ఉంది అని చెప్పేసి ఒక రెండు మూడు నెలలు ఇబ్బంది పడిన స్టార్టింగ్లో కొంచెం అలవాటు చేసుకోవటానికి, తర్వాత వాటి మెయింటెనెన్స్ కేర్ అనేది చాలా నెగ్లెక్ట్ చేస్తారు సార్. దానివల్ల ఏమవుతుంది, సో ఒక లాంగ్ వేలో వాడాల్సినటువంటి డెంచర్స్ కొన్నాళ్ళు విరిగిపోవటం లేకపోతే ఇతరత్ర వేరే ఇన్ఫెక్షన్ అవటం జరుగుతుంది. అది ఎందుకు వస్తుంది అంటే ఒకనొక రొటీన్లో పడిన తర్వాత మేమేం చెప్తాము, నైట్ టైం పడుకునే ముందు తీసి మంచి నీళ్ళల్లో వేయండి. మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ గమ్స్ని అంటే ఉన్న నార్మల్ మౌత్ని వేలుతో కానీ కొంచెం సాఫ్ట్ బ్రిస్టిల్స్ ఉన్న బ్రష్తో క్లీన్ చేసుకొని టంగ్ క్లీన్ చేసుకొని ఆ తర్వాత డెంచర్స్ని కూడా బ్రషింగ్ చేసి మన చేత్తోనే ఆ తర్వాత పెట్టుకోవాలి ఫ్రెష్గా అంటాం. బట్ చాలామంది డే టు డే రొటీన్ యాక్టివిటీస్లో బద్దకిస్తారు. దానివల్ల ఒక్కోసారి నైట్ టైమ్స్ వాటర్ మార్చరు. So once in a while ఎప్పుడైనా ట్రావెలింగ్స్లో ఉన్నప్పుడు మరి ఫంక్షన్స్ బయట ఉన్నప్పుడు తీయటం ఇబ్బంది అయితే that's okay sir, we can take liberty అంతవరకు. But day day to day routine యాక్టివిటీస్లో కూడా వాటర్ మార్చుకుని అట్లా పెడతారు. దానివల్ల ఫంగస్ కానీ ఆల్జే కానీ ఇలాంటివి ఫామ్ అవటం వలన దానిలో ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ డెంచర్ అతుక్కున్న ఇన్ఫెక్షన్ నెమ్మదిగా మనకి ఎముకలోకి వెళ్ళింది అనుకోండి, మనం ఎందుకంటే నోటి ఆహారంలోకి వెళ్తే డెఫినెట్ సిస్టమిక్ కండిషన్స్ కూడా డిఫరెన్సెస్ వస్తాయి. సో మేము చెప్పేది ఏంటంటే డెంచర్స్ని మీరు నెగ్లెక్ట్ చేయకుండా వాటికి డాక్టర్ చెప్పిన విధానంలో పాటిస్తే కనుక వాటి సక్సెస్ రేట్స్ అనేవి పెరుగుతాయి సార్. సో that మన శరీర ఆరోగ్యంలో కూడా మార్పులు రాకుండా ఉంటాయి.
సో ఇది జాగ్రత్తలు తగు జాగ్రత్తలు తీసుకుంటే మీరు చెప్పిన విధంగా వాళ్ళు ఇతరత్ర వేరే అనారోగ్య సమస్యలు గురి కాకుండా ఉంటారు. ముఖ్యంగా మీరు అన్నారు ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ దానివల్ల సెకండరీ ఇన్ఫెక్షన్స్ ఏమి రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చున్నారు.
Yes sir,
Very nice sir.
yes sir.
So చాలా చక్కగా చెప్పారు సార్ ఈరోజు సీనియర్ సిటిజన్స్లో ఈ డెంటల్ కేర్ గురించి. సో ఇన్ ఏ నట్షెల్ మీరు ఫైనల్గా వయోవృద్ధులకి పరిరక్షణ గురించి లేదా దంత సంరక్షణ గురించి స్వయంగా వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఒక మెసేజ్ రూపంలో మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు సార్?
సింపుల్ సార్, ఏంటంటే పెయిన్ ఫ్రీ స్మైల్ అనేది not only to the middle age person లేకపోతే ఉద్యోగాలు చేసే వాళ్ళకే కాదు sir, even to the senior citizens. ఇంకా చెప్పాలంటే సీనియర్ సిటిజన్స్కే ఇంకా ఇంపార్టెంట్. ఎందుకంటే తినే ఆహారం వాళ్ళు మెడికల్గా కొంచెం కాంప్రమైజ్ అయ్యే ఆహారం తిన్నా కూడా ఆ తినే ఆహారం పూర్తిగా జీర్ణం కావాలంటే గట్టిగా నవిలి తినాలి. ఆ నవిలి తింటేనే సో that remaining body పార్ట్స్కి బాగా వెళ్తుంది. సో అందువల్లనే పెయిన్ ఫ్రీ స్మైల్ అనేది ఇవ్వటం అనేది it's responsibility of their children also sir. So ఎందుకంటే సెవెంటీ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకులే ఇంకా ఇంకా ఇప్పుడు ఎందుకులే పళ్ళు, ఇప్పుడు ఆల్రెడీ సెవెంటీ ఇయర్స్ వచ్చేసాం ఎయిటీ ఇయర్స్ అని అని జనరల్గా కొంతమందికి ఉండే ఆలోచన ఉంటుంది సార్. బట్ యాజ్ ఏ డెంటిస్ట్గా we say no. ఎందుకంటే ఈవెన్ ఎయిటీ ఇయర్స్ వాళ్ళకి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా మేము ఫిక్స్డ్ టీత్ పెడుతున్నటువంటి కండిషన్స్ ఇప్పుడున్న టెక్నాలజీలో ఉంది sir. So this is what the advice I want to give
ఓ తోటలోని పువ్వుల్లా మీ క్లినిక్లో మీ దగ్గరకు వచ్చే వాళ్ళ ముఖాల్లో నవ్వులు పూయాలని, సో మీ ద్వారా మెరుగైన దంతవైద్యం వాళ్ళు పొందాలని, చాలా పొందిన దంతవైద్యంతో వాళ్ళ నవ్వు మరింత అందంగా కనపడాలని మనసారా కోరుకుంటూ మా ఈ ఛానల్ SHOAPT YouTube channel ద్వారా నిరంతరం ఒక వినూత్నమైన టాపిక్ తీసుకొచ్చి చక్కగా వివరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్.
sir. Sir thank you sir.